maranatha, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచిన సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు రచనలలో నుండి కొన్ని ఉపదేశములు క్లుప్తముగా తెలియజేయుచున్నాము. ఏ మనుషుని గాని ఏ మతమును గాని దూషింపకూడదు, ద్వేషింపకూడదు, తుంచనాడకూడదు, తోలనాడకూడదు. ఎవరి మతము వారు బోధించుకొనవచ్చును. భేదము కలిగినప్పుడు కలహింపరాదు. సలహాలు ఇవ్వవచ్చును. తెలియని విషయములు దేవునిని అడిగి తెలుసుకొనవలెను. తొమ్మిది పది పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరము ప్రపంచమంతటికి సువార్త పంపించేటందుకు ఇండియా మూలస్థానమగును. అది నెరవేరునని కనిపెట్టుచున్నాము. అమెరికా, యూరప్ కావలసినది కానీ ఇండియాను ప్రభువు ఏర్పరచుకునెను. India is gospel centre. పదకొండు పది పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరము సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు సహవాసము అనే అంశముపై చేసిన సందేశము. సహవాసము మొదటిది, ప్రభువు మనతో సహవాసముగా ఉండుటకై బైబిలు ఇచ్చినాడు, అనగా బైబిల్ ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. రెండవది, మనము ఆయనతో తిరిగి సహవాసం చేయుటకై ప్రార్థనను ఏర్పాటు చేసెను. మూడవది, మనము సంఘముతో సహవాసము చేయుటకై దేవాలయ ఆరాధన మరియు కూటములు అనుగ్రహించినాడు. నాలుగవది, మనం ఇతరులతో సహవాసము కలిగి ఉండుటకై సువార్త పని అనగా వీధి ప్రసంగములు లేక గృహ కూడికలు ఏర్పరిచియున్నాడు. ఐదు, పరలోక వాస్తవ్యులతోనూ దేవదూతలతోనూ సహవాసము కలిగిండుటకై సన్నిధి కూటములు ఏర్పరిచియున్నాడు. మనము స్వయముగా ఏర్పరచుకునేది ఏదనగా పునరుక్తి కూటము. అది ఆత్మబలము కొరకు ప్రభువు ఎఫెసుతో చెప్పిన మాట. maranatha.